హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేంద్రను. ఈరోజు ఈ వీడియో ఏంటంటే అసలు సినిమా సినిమాకి కావాల్సినవి మెయిన్ అసలు ముఖ్యమైనవి ఏంటి అనేది మనం చూద్దాం. అసలు ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మీరు గమనించారో లేదో, మన ఛానల్ పేరు Writer Director Nagendra, అంటే రైటరు డైరెక్టర్ నాగేంద్ర. అసలు రైటరు డైరెక్టర్ నాగేంద్ర అని నేను ఛానల్ పెట్టాను, కానీ అందులో మీరు నా ఓన్గా చేస్తున్న ఏదైనా వీడియోలు, జోక్సే కానీ, డ్యాన్సే కానీ, ఇంకా కొటేషన్స్ కానీ, ఏదన్నా చాలా చాలా వీడియోలు వగేరా వగేరా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం నేను ఎన్నో వీడియోలు చేస్తూనే ఉన్నాను. అసలుకి రైటరు డైరెక్టరు అనే దానికి మీరు ఆల్రెడీ నా షార్ట్ ఫిల్మ్ ఫుల్ వీడియోలో కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా ఉన్నాయి, చూ షార్ట్ ఫిల్మ్ కూడా తీశాను. మీరు ఇంకా చూడాలనుకుంటే నేను మొబైల్తో తీసిన కొన్ని short films writer die writer Nagendra అనే పాత యూట్యూబ్ ఛానల్ అనమాట. రైటర్ నాగేంద్ర అనే పాత యూట్యూబ్ ఛానల్లో నేను ఫోన్తోనే కొన్ని షార్ట్ ఫిలిమ్స్ తీశాను. అవి ఇంకా చాలా చాలా బాగుంటాయి. ప్లీజ్ ఇంకెవరైనా మనలో ఎవరైనా ఉంటే చూడండి ఆ ఛానల్ని, అందులో నేను తీసిన షార్ట్ ఫిలిమ్స్ ఉంటాయి, చూసి చెప్పండి ఎలా ఉన్నాయో. అంటే నాకున్న జ్ఞానంతో, నాకున్న సినిమా నాలెడ్జితో నేను పెద్ద గొప్ప రైటర్ని, గొప్ప పెద్ద డైరెక్టర్ని అంత స్థాయి నాకు లేదు. నాకున్న నాలెడ్జితో, నాకున్న సినిమా మీద అభిమానంతో, నాకున్న సినిమా మీద ఉన్న ప్యాషన్తో నా నేను నా పరిధిలో నేను నేను తీసిన కొన్ని షార్ట్ ఫిల్మ్స్ అవి. నాకు అవకాశం వస్తే నేను పెద్ద సినిమా కూడా తీయడానికి రెడీగా ఉన్నాను. అది ఎంత ఇంకా అవకాశాన్ని బట్టి ఉంటుంది. అవకాశం లేకపోయినా చేసేదేం లేదు మనం. కానీ కనీసం నేను డైరెక్టర్గా కాకపోయినా కనీసం నా కథ వే తెర మీద చూడాలనేది నా కోరిక. ఎన్నో కథలు రాసుకున్నాను. సరే, విషయం ఏంటంటే ఇంతకీ Writer Director Nagendra అని నేను ఛానల్ పేరు పెట్టాను. అసలు ఛానల్ పేరు పెట్టడానికి ఏంటంటే నాకు రైటరు డైరెక్టర్ అవ్వాలనేది నా కోరిక. అందులో ఏదైనా పర్లేదు, రైటర్ అయినా నా కథలు తీసుకొని వేరే డైరెక్షన్ చేసినా నాకు ఓకే, అలాగే డైరెక్టర్ అయ్యా వచ్చే అవకాశం వచ్చినా ఇంకా హ్యాపీ. సరే, ఇంతకీ అసలుకి వీడికి Writer Director Nagendra అని ఛానల్ పెట్టాడు, అసలు వీడికి ఇంత నాలెడ్జ్ ఉందా అసలు ఏంటని అంటే నాకు పెద్దగా ఇంగ్లీష్ తెలియదు, కానీ సినిమా తెలుసు. సినిమాయే నాకు ప్యాషన్. సినిమా ఒక ఒక ప్రేక్షకుణ్ణి ఎలా అలరించాలి, ఎంతసేపు వాడిని సస్పెన్స్గా, ఎంతసేపు వాడిని ఎంటర్టైన్మెంట్ చేయాలి, ఎలా నవ్వించాలి, ఎలా వాడిని రెండు గంటల సేపు వాడిని మైమరిపించేలా వాడిని ఎంటర్టైన్మెంట్ చేసే విధంగా, వాళ్ళకి హార్ట్ టచ్ఫుల్ విధంగా ఉండే విధంగా, ఎక్కడ బోరు కొట్టనీయకుండా అనే పాయింట్స్తో వాటితో కథ కథనంతో నేను కథలు రాస్తూ ఉంటాను. అలాంటివి ఉన్నాయి. సరే, ఇక విషయానికి వస్తే మనం డైరెక్టర్ అవ్వాలంటే పక్కన ఎంతో రాసి పెట్టి ఉండాలి, అది వేరే విషయం. కనీసం నేను రైటర్ అవ్వాలనేది నా కోరిక. కనీసం రైటర్గా ఒక అవకాశం వచ్చినా చాలు. సరే, ముందుగా మనం సినిమాలో చూస్తూ ఉంటాం కథ, కథనం, మాటలు, దర్శకత్వం, story, screen play, dialogues, direction అని. అసలు ఈ కథ అంటే ఏంటి, కథనం అంటే ఏంటి, ఈ మాటలు అంటే ఏంటి, ఈ డైలాగ్స్, డైరెక్షన్ అంటే, దర్శకత్వం అంటే ఏంటి మీ అందరికీ తెలుసు. దర్శకత్వం అంటే సినిమాని డైరెక్షన్ చేయటం, మాటలు అంటే ఆ సినిమాకి మాటలు రాస్తారు, డైలాగ్ సన్నివే కథనం అంటే స్క్రీన్ ప్లే అనమాట. మనం తెర మీద ఏదైతే మనం ఒక కథ ఉంటుంది అనమాట, మెయిన్ ఒక కథ ఉంటుంది. ఆ కథని ప్రేక్షకుల్ని మైమరిపించేలాగా, ప్రేక్షకుడికి నచ్చేలాగా దాన్ని ఎలా నడపాలనేదే కథనం. దానికి తగ్గట్టు ఆ సన్నివేశాలకు తగ్గట్లు మాటలు రాయటం ఒక గొప్పతనం. దాన్ని ప్రేక్షకుడికి ఎలా ఎంటర్టైన్మెంట్ చేయాలి, ఎలాంటి యాంగిల్స్ కెమెరాలు పెట్టాలి, ఎలా ఆ సీన్ డైరెక్షన్ చేయాలనేది డైరెక్షన్ పని. ఇది ఓవరాల్గా ఇవి మనల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తాయన్నమాట. మెయిన్ ఇవన్నీ ఒక్కొక్క రైటర్ కానీ ఒక్కొక్క డైరెక్షన్ ఒక్కొక్క డైరెక్టర్ గారు ఏం చేస్తారంటే కథ అతనే రాసుకుంటాడు, మాటలు, డైలాగ్స్, డైరెక్షన్ అన్నీ చేయగలిగే కెపాసిటీ ఉన్న డైరెక్టర్ కూడా ఎంతోమంది ఉన్నారు. పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక కొన్ని పాత సినిమాల్లో కానీ కొన్ని కొన్ని చోట్ల కాడే కొన్ని కొన్ని సినిమాలకి ఏంటంటే కథ వేరే వాళ్ళు ఇస్తారు, డైరెక్షన్ వేరే వాళ్ళు రాస్తారు, డైలాగ్స్ వేరే వాళ్ళు రాస్తారు. అలా కూడా జరుగుతుంది. మీరు సినిమా మనం టైటిల్స్ పెట్టేటప్పుడు చూస్తూ ఉంటాం. సరే, ఇక ఇప్పుడు కథ, మాటలు, కథనం, దర్శకత్వం వీటి గురించి మనం ఈరోజు తెలుసుకున్నాం. అసలుకి ఈ కథ అంటే ఏంటి, కథను మనం ఎలా రాయొచ్చు, ఆ కథ అసలు మన సినిమా కథలు ఎలా పుడతాయి, అసలు సినిమా కథను మనం ఎలా చూపి వాళ్ళకి ఎలా రాయొచ్చు, దాన్ని ఆ కథని ఎలా సీన్ల వారీగా రాసి దానికి డైలాగ్స్ ఎలా రాయాలి, దానికి డైరెక్షన్ ఎలా చేయాలన్నది నేను మరొక వీడియోలో చెప్తాను. ఏమైనా తప్పులుంటే మన్నించండి. నాకున్న నాలెడ్జ్తో, నాకున్న సినిమా ప్యాషన్తో నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు సినిమా అంటే పిచ్చి, సినిమా అంటే ప్యాషన్. ప్లీజ్ ఇంకా ఎవరైనా మనలో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Writer Director Nagendra. కథ, కథనం, మాటలు, దర్శకత్వం, story, screen play, dialogues, direction అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. రేపు నెక్స్ట్ అంటే రేపు అంటే రేపు కాదు, నెక్స్ట్ వీడియోలో మనం కథ గురించి, అసలు కథ, సినిమా కథలు అసలుకి ఎలా ఉంటాయి, అసలుకి ఆ కథ అనేది ఎలా ఉంటుంది, ఆ కథలో ఏంటి మెయిన్ ఏంటి, అసలు ఆ కథకు తగ్గట్టు కథనం ఎలా నడుస్తుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీ నాగేంద్ర.